అసలు రాఖీ పండుగ అంటే ఏమిటి, రాఖీ పండుగ విశిష్టత ఏమిటి, వీటి గురించి మనం తెలుసుకుందాం. ఓకేనా? హాయ్ అండి, మీ పేరు?
హాయ్, సృజన.
మీరు ఇందాకనే చూస్తున్నా మంచిగా హెల్ప్ చేస్తున్నారు. సో ఇలా చక్కగా రాఖీని కూడా మేక్ చేసి ఇచ్చేస్తున్నారు, వాళ్ళ పిల్లలకి హెల్ప్ చేస్తున్నారు. నైస్.
పిల్లలకి రాఖీ గురించి వాడి గురించి తెలియాలి కదా, సో అందుకని చెప్పేసి.
సో రాఖీ పండుగ గురించి మా madhurarchana bhakti tv కి మీ నోటి నుంచి చెప్పగలరా?
షూర్. రాఖీ పండగ అంటే ఇది ఒక అన్నా చెల్లెలు, అక్కా తమ్ములు వాటికి రాఖీ అనేది కట్టుకొని వాళ్ళ గిఫ్ట్లను తీసుకోవడం అదని కాదు, వాళ్ళ బంధానికి ప్రతీకగా అన్నమాట. అయితే అది ఇప్పుడు వచ్చింది కాదు, అంతకు ముందు పూర్వమే గ్రీక్ రాజు అయినటువంటి అలెగ్జాండర్ మన దేశం మీద దాడికి అనేది వచ్చిండు. అప్పుడు పురుషోత్తముడు పోరస్, సో ఆ పోరస్ని బంధించడానికని వస్తే అప్పుడు అలెగ్జాండర్ని దొరకబట్టిరనమాట. సో ఆయనను బంధించినందుకు అలెగ్జాండర్ భార్య తర్వాత వచ్చి పురుషోత్తంకి రాఖీ అనేది కట్టిందంట. సో ఆ టైంలో మనము ఏదైనా గిఫ్ట్ ఇవ్వడము చెల్లెలకి అదొక ఆనవాయితీ. అప్పుడు ఏంటి ఏం కావాలి నీకు అంటే నా భర్తను వదిలేయమని చెప్పి అడిగిందంట. సో పోరస్ ఏమి ఆలోచించకుండా వెంటనే అలెగ్జాండర్ని వదిలేయడం అనేది జరిగింది. ఇంకా అంతటి శత్రువుని కూడా తను చెల్లెల్లాగా ఆమెను భావించి ఆమె రాఖీ కట్టింది అన్న దాంతో మాత్రమే ఆయన అడగగానే వెంటనే వదిలేసిండు. మరి అప్పటి నుండే అన్నా చెల్లెల బంధానికి అది ఎంత రక్షగా ఉంది అనే దాన్ని బట్టి అర్థమైపోతుంది. మరి ఇది ఒక అన్నా చెల్లెలు అక్కా తమ్ములని కాదు, ఏ ఇద్దరైనా సరే నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, అదే రక్షాబంధన్.
విన్నారు కదా రక్షాబంధన్, ఆ రాఖీకి ఉన్నటువంటి పవిత్రమైన బంధం. అక్కా చెల్లెలు కట్టుకోవచ్చు, వదినా మర్దలు కట్టుకోవచ్చు, అన్నా చెల్లెలు కట్టుకోవచ్చు, ఎవరైనా అన్నదమ్ములు కూడా కట్టుకోవచ్చు. ఒకరికొకరు రక్షణగా ఉంటాము అని చెప్పుకునేదే ఈ యొక్క రాఖీ యొక్క పండుగ ఉద్దేశం. ఇంకా మిగిలిన వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం రాఖీ పౌర్ణమి విశిష్టత గురించి. హాయ్ అండి.
హాయ్ అండి.
మీ పేరు?
ప్రసూన.
కృష్ణ గారు, మీరు ఎక్కడి నుంచి, అంటే ప్రాపర్ ఎక్కడ?
హన్మకొండ.
సో మీ హన్మకొండలో రాఖీ పండుగ ఏమైనా సెపరేట్ గా స్పెషల్ గా చేసుకుంటారు?
ఏం లేదు, ఆడపడుచులు వచ్చి అన్నయ్యలకు కట్టేస్తారు.
అంతే, ఇక్కడ సేమ్.
సేమ్.
మరి హైదరాబాద్ వచ్చినాక మీరు హన్మకొండకు పోయి మీ అన్నదమ్ములకు రాఖీ కట్టేస్తారా?
సేమ్. కట్టేస్తా. అన్నయ్య వాళ్ళు ఇక్కడే ఉంటారు,
ఓకే, మీరు వెళ్ళి కట్టేసి వస్తారు.
వస్తారు.
సో అసలు రాఖీ పండుగ అంటే ఏంటండి, అట్లా ఏమైనా చెప్తారా?
అన్న అదే బ్రదర్ అండ్ సిస్టర్ బాండ్ కొరకు అన్న రాఖీ కట్టుకుంటాం, రిలేషన్ బాగుండాలని.
మీ పిల్లలు?
మా పిల్లలు కూడా, మా పాప మా బాబు కడుతుంది.
ఓకే. నమస్తే అండి, madhurarchana bhakti tv నుంచి స్వాగతం.
నమస్తే.
మీకు రక్షాబంధన్ గురించి ఏం తెలుసు, ఎలా జరుపుకునేవారు, దాని యొక్క విశిష్టత మా కోసం ఒక రెండు వాక్యాలలో.
నాకు సొంతంగా అన్నదమ్ములు లేరు. మా పెదనాన్న అబ్బాయి, మా పిన్ని పిల్లలు ఇద్దరు నాకు ముగ్గురు తమ్ముళ్ళు అనమాట. సో నాకు తెలిసిన అన్నదమ్ములు వాళ్ళే. వాళ్ళు ఎప్పుడూ లోటు లేకుండానే చూసుకున్నారు. ఏ ఈవెంట్ ఉన్నా పాపం సొంత తమ్ముళ్ళ కంటే ఎక్కువగానే చేశారు. సో తమ్ముడు అన్నయ్య అన్నది ఎప్పుడూ చాలా గొప్ప సంబంధము. ఆ పేరులోనే ఉంది రక్షా బంధనం అని. మానవ జీవితం అంతా కర్మ సిద్ధాంతం బంధాల మీదే డిపెండ్ అయి ఉంటుంది. మనం ఎన్ని పూజలు చేసినా మోక్షం అడిగినా అంతకన్నా ముందు ఫస్ట్ మన వాళ్ళు బాగుండాలి, మన ఇల్లు బాగుండాలి అని కోరుకుంటాము. సో బంధము ఇవన్నీ చాలా గొప్ప విశిష్టత కలిగి ఉన్నవి. అందులో శ్రావణ మాసం అంటే సంపదలకి నిలువైన మాసం అని అంటారు. శ్రావణ మాసంలో చేసిన శివ పూజ కానీ చాలా సంపదని ప్రాప్తిస్తుంది. కార్తీక మాస శివ పూజ జ్ఞానము, మాఘమాస శివ పూజ మోక్షాన్ని ఇస్తుంది అని అంటారు. సో శివుడే లక్ష్మీ స్వరూపంగా కొలువై ఉన్న మాసంలో పౌర్ణమి అంటే నిండు సంపూర్ణ చంద్రకళలు ఉన్న రోజు రక్షాబంధనం అని పెట్టారు. అంటే సంపూర్ణ చంద్రశక్తి, మానవ సంబంధాలన్నీ చంద్రుడి మీదే డిపెండ్ అయి ఉంటాయి. సో మన మనస్థితి అంతా బాగుండాలి, మన వాళ్ళు బాగుండాలి, మనకి వాళ్ళతో ఉండే రిలేషన్స్ బాగుండాలి. ఎటువంటి మనసు బాధ పెట్టే మాటలు మనం అనకూడదు, అనిపించుకోకూడదు అనే స్థితిలో ఉండాలి. అలా ఉంటే ఏ ఆడపిల్లకైనా పుట్టిల్లే ధైర్యం. ఏ చిన్న కష్టం వచ్చినా వాళ్ళే, సంతోషం వచ్చినా వాళ్ళతోనే జరుపుకుంటాము. సో అలా ఈ రక్షాబంధనం వచ్చినట్టుంది. మనం చూస్తే మీనాక్షి అమ్మవారి దాంట్లో ఉంటుంది, కన్యాదానం చేయడానికి విష్ణుమూర్తే సుందరరాజ సహోదరుడుగా దిగొచ్చారు అని. సో మీనాక్షి సుందరేశ్వరుడు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు అయితే వాళ్ళ కళ్యాణం జరిపించడానికి విష్ణుమూర్తే సుందరరాజుడుగా వచ్చాడనమాట కిందకి. సో ఆయనే చెప్పారు, అక్కడే స్టార్ట్ అయింది మనకి అన్నయ్య చెల్లెళ్ళ సంబంధం ఎంత గొప్పది, కన్యాదానం చేయడానికి అన్నగారే దిగొచ్చారు అని చెప్పి. సో భగవంతుడే మనకి ఈ సంబంధాలన్నీ ఇచ్చాడు. ఆయన మనకి సంసారం బాధ్యతలు ఎలా ఇచ్చాడు, దానికి ఎంతో మనసుకు దగ్గరైనది రాఖీ, రక్షాబంధనం. సో మన వాళ్ళు అందరూ బాగుండాలి, ఇంట్లో మన ఆడపడుచులు, మన ఇంట్లోకి వచ్చిన వాళ్ళు, మనం ఎక్కడి నుంచి వచ్చామో వాళ్ళు అందరూ బాగుండాలని చాలా సంతోషంగా జరుపుకునే పండుగ ఇది.
విన్నారు కదా, ఇదండి మన బంధాలు, మన బంధుత్వాలు. ఇక్కడ కూడా మనస్పర్ధలు రాకుండా అందరము కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి. అదే ఆయుర ఆరోగ్యాలతో ఉంటాం మనం. ఆరోగ్యంగా ఉన్నారు అంటే దానికి కారణం మన మనసే. మన మనస్సు అనేది చంద్రుడి మీద ఎక్కువగా డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో పూర్ణ కంప్లీట్ ఫుల్ మూన్ డే రోజు అందరూ కూడా మనసుల మీద, వాళ్ళ యొక్క మనుషుల మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనమాట. సో బంధుత్వం అనేది, మన బాండింగ్ అనేది కూడా అలానే స్ట్రాంగ్ గా ఉండాలి, మనందరం హెల్దీగా ఉండాలి అని చెప్పేసి, ఇంకా బాండింగ్ గట్టిగా ఉంటే ఆరోగ్యంగా కూడా ఉంటాయి కదా. ఇవన్నీ సైంటిఫిక్ రీజన్స్ గుర్తుంచుకొని మన పెద్దవాళ్ళు మనకి ఈ పండుగలన్నింటినీ కూడా ఏర్పరిచారు. మరి ఇటువంటి వేడుకల్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకుండా మన సాంప్రదాయాల్ని, మన పద్ధతుల్ని తరతరాలకు అందించాల్సిన బాధ్యత మనది, మనందరిది కూడా. Thank you.